మీ ఇంట్లో 5 సంవత్సరాల పిల్లలు ఉన్నారా? అది అమ్మాయి అయినా సరే, అది అబ్బాయి అయినా సరే, అయితే మీరు ముందుగా వాళ్ళకి ఈత నేర్పించడం మొదలుపెట్టండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈత అనేది చాలా చాలా ముఖ్యం. గ్రామీణ ప్రాంతాల్లో ఇది చాలా నెగ్లెక్ట్ చేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళకి మొట్టమొదటిగా ఫస్ట్ క్లాస్ గవర్నమెంట్ స్కూల్కి జాయిన్ చేయించినప్పుడు ఫ్రెండ్స్ అనేది పరిచయం అవుతుంటారు. చాలామంది పరిచయం అవ్వడం, వాళ్ళు కూడా వెళ్ళడం అలా చేస్తూ ఉంటారు. మామూలుగా గ్రామీణ ప్రాంతాల్లో ఏం జరుగుతుందంటే ఫస్ట్ బెల్ కొట్టగానే వాళ్ళు ఆటోమేటిక్గా ఎక్కడికంటే అక్కడ పరిగెడుతూ ఉంటారు. మధ్యాహ్నం బెల్ కొట్టగానే భోజనానికి వెళ్తారు కదా, భోజనం అయిపోగానే ఈతకు వెళ్దామని చెప్పి చెప్పుకుంటుంటారు. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం, సమ్మర్లో హాలిడేస్ వస్తే ఇంకా వేసవికాలం వస్తుంది కాబట్టి ఇంకా ఈత అనేది ఇంక చాలా ఫేమస్ అందరికీ. స్కూల్ పిల్లలకైతే ఇంకా ఆటలాడింది చాలా చాలా ఆనందంగా ఉంటారు. అంటే ఏదైనా కొలనైనా సరే, కుంట అయినా సరే, కాలువ అయినా సరే, చెరువు అయినా సరే, బావి అయినా సరే, ఈ విధంగా ప్రతి చోట వాళ్ళు ఆడుకోవడానికి వెళ్తూ ఉంటారు. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మొట్టమొదటిసారిగా మనం మన పిల్లలకి, అది అమ్మాయి అయినా సరే అది అబ్బాయి అయినా సరే, వాళ్ళకి ఈత నేర్పించడం చేయాలి. ఈత లేదంటే మాత్రం మీరు వాళ్ళకి చాలా చాలా అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మీ పిల్లలు అమ్మాయి అయినా సరే అది అబ్బాయి అయినా సరే మొట్టమొదటిగా మీరు ఈత నేర్పించండి. తర్వాత మీరు స్కూల్లో జాయిన్ చేయించండి. ఫస్ట్ క్లాస్ స్టాండర్డ్ జాయిన్ అయ్యేలోపు మీరు మీ పిల్లలకి ఈత నేర్పించండి. ఎప్పుడైతే మీ పిల్లలు ఒకవేళ ప్రైవేట్ స్కూల్కి వెళ్తుంటే ఆ స్కూల్లో హ్యాండ్ ఓవర్లో ఉంటారు కాబట్టి ఇబ్బంది లేదు. కానీ గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి 100% స్విమ్మింగ్ అనేది వచ్చి ఉండాలి. ఈ స్విమ్మింగ్ లేకుండా మాత్రం చాలా చాలా మీరు మీ పిల్లలకి అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే పొరపాటున వాళ్ళు ఫ్రెండ్స్తో వెళ్ళి వాళ్ళు వినరు మన మాట. ఎందుకంటే పేరెంట్స్ మాట పిల్లలు వినరు, ఆ ఏజ్ అలాంటిది కాబట్టి ఆడుకోవడాలని చూస్తారు. మనం ఎంత కంట్రోల్ చేసినా ఏదో ఒక టైంలో ఏదో ఒక సందర్భంలో మనల్ని మైమరిచి మనల్ని యామార్చి వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళిపోతుంటారు. ఇక్కడికే కదా దగ్గరే ఉంది బావి అని చెప్పేసి బావి దగ్గరికి వెళ్ళడం, లేకుంటే దగ్గరే ఉంది కుంట అని చెప్పేసి కుంట దగ్గరికి వెళ్ళడం, దగ్గరే ఉంది చెరువు అని చెప్పేసి చెరువు దగ్గరికి వెళ్ళడం, ఇలా చేస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి మీ పిల్లలకి 1వ తరగతి జాయిన్ అయ్యే లోపే మీ పిల్లలకి ఈత నేర్పించండి. ఇది గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా నేను చెప్తున్నాను. దయచేసి పల్లెటూరులో ఉన్న వాళ్ళు మీ పిల్లలకి మొట్టమొదటిగా ఈత నేర్పించండి. ఈ మధ్య నేను చాలా చూశాను, చాలా అంటే చాలా చూశాను. చాలామంది అక్కడ చనిపోయారు, ఇక్కడ చనిపోయారు, అక్కడ కాలువలో దూకేసినారు, లేకుంటే ఒకరి చేయి ఒకరు పట్టుకొని ఒకరు కాపాడాలని చెప్పి ఇంకొకరు చేయి పట్టుకొని అట్లా ముగ్గురు నలుగురు చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవన్నీ చూసి నాకు చాలా బాధ వేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఈ వీడియో నచ్చితే ఇంకా కొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి. నిజంగానే ప్రతి ఒక్కరూ ఈ మీ పిల్లలకి ఈత నేర్పించండి. అది ఎంత కష్టమైనా సరే, లేకుంటే మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా సరే వాళ్ళతో కూడా అయినా పంపించి వాళ్ళకి ఈత నేర్పించడానికి ప్రయత్నం చేయండి. మీ పిల్లలకి ఈత అనేది చాలా మంచిది.
మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కూడా వాళ్ళు కూడా పంపించి మీ పిల్లల్ని వాళ్ళకి ఈత నేర్పించమని చెప్పండి. ఎందుకంటే ఇది మొట్టమొదటి ప్రాధాన్యత పిల్లలకి మనం ఇచ్చేటువంటి ఒక గిఫ్ట్ అని కూడా చెప్పచ్చు. మీ పిల్లలకి మీరు ఏదైనా ఇస్తున్నారంటే ఒక జీవితంలో ఒక గిఫ్ట్గా ఒక ఈత కూడా చాలా ప్రధానమైనది. ఎందుకంటే ఏదో ఒక సందర్భంలో వాళ్ళు కాలు జారో చేయి జారో ఏదైనా గుట్టలోకో బావులోకో చెరువులోకి పడినప్పుడు వాళ్ళు మీరు నేర్పించిన ఈతే వాళ్ళని కాపాడుతుంది. లేదంటే ఒక ప్రాణాన్ని మీరు నేసిన వాళ్ళు అవుతారు. మన చేతిలో లేని దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆయన మన చేతిలో ఉండి కూడా మనం నేర్పించలేకపోతే మన దగ్గర తప్పు. అందుకే మన చేతిలో ఉండి కూడా మనం ఈత నేర్పించుకుంటే మన పిల్లలకి మనం చాలా పెద్ద తప్పు చేసిన వాళ్ళు అవుతాం. అందుకే దయచేసి మనం మన పిల్లలకి ఈత నేర్పించడానికి కొంచెం టైం కేటాయించి మీ పిల్లలకి ఈత నేర్పించండి. దయచేసి మీకు దండం పెడతాను, మీ పిల్లలకి ఈత నేర్పించండి, ఈత నేర్పించండి, ఈత నేర్పించండి. మొట్టమొదటిసారిగా నేను అందరినీ అడుక్కునేది ఒకటే, అది అమ్మాయి అయినా సరే అది అబ్బాయి అయినా సరే, మొట్టమొదటిసారిగా 1వ తరగతి లోపలే మీ పిల్లలకి ఈత నేర్పించండి. మళ్ళీ వేసవికాలం వస్తే వాళ్ళు మనకి తెలియకుండా ఎక్కడికంటే అక్కడ వెళ్ళిపోతుంటారు కాబట్టి సరే ఆ సందర్భంలోనే సరే వాళ్ళని ఏమారకుండా వాళ్ళు కూడా వెళ్ళి ఈత నేర్పించడానికి ప్రయత్నం చేయండి. ఇది మీరు వాళ్ళ జీవితంలో ఇచ్చే మొట్టమొదటి బహుమతిగా నేను తెలియజేస్తున్నాను. ప్లీజ్ ఈత నేర్పించండి మీ పిల్లలకి.